నమస్తే. గురు భగవానుడి యొక్క వక్రగతి అంటే రెట్రోగ్రేడ్ రేపు మొన్న నవంబర్ పదకొండవ తారీఖు నుంచి రేపు మార్చ్ ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఆరు అక్కడ వరకు కూడా జూపిటర్ యొక్క రెట్రోగ్రేడ్ వరల్డ్ మొత్తం, ప్రపంచం మొత్తం ఇన్ఫ్లుయెన్స్లో ఉండబోతోంది. అయితే ప్రతి ప్లానెట్ యొక్క రెట్రోగ్రేడ్ పురోగతి, సారీ రెట్రోగ్రేడ్ ఫేజ్ వక్రగతి అది ఏ రకంగా ఉంటుందనేది ఆ ప్లానెట్స్ యొక్క వక్రగతి టైంలో మనం చెప్పుకుంటూనే ఉన్నాం. అయితే గురు భగవానుడు majestic of all the planets, అతి పెద్ద ప్లానెట్. ఏ ప్లానెట్ అయితే నాలెడ్జ్కి, విజ్డమ్కి, స్కిల్ సెట్కి ప్రతీకో, ఏ ప్లానెట్ అయితే ప్రాస్పెరిటీకి, ఫార్చ్యూన్కి ప్రతీకో, ఆ పర్టిక్యులర్ ప్లానెట్ యొక్క వక్రగతి ఏ రకంగా ఉంటుందనేది మనం తెలుసుకుందాం. నవంబర్ పదకొండో తారీఖు నుంచి మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ జూపిటర్ యొక్క రెట్రోగ్రేడ్ కర్కాటక రాశిలో ఆయన సంచారం చేయడం మొన్న మనం చెప్పుకున్నాం. కర్కాటక రాశిలో ప్రవేశించిన తర్వాత ఏ రాశుల వారికి ఏ ఎఫెక్ట్స్ ఉంటాయనేది చెప్పుకుందాం చెప్పుకున్నాం. అయితే ఆ కర్కాటక రాశిలోనే ఈయన రెట్రోగ్రేడ్ అవ్వడం, తర్వాత మళ్ళీ మిథునంలోకి రావడం, అట్ the same time అక్కడ ఎఫెక్ట్స్ ఎట్లా ఉంటాయి అనేది తెలుసుకుందాం. ఇక్కడ ప్రతి ప్లానెట్, ఈ పర్టిక్యులర్ ప్లానెట్ ఏదైతే ప్లానెట్ స్కిల్ సెట్కి, విజ్డమ్కి ప్రతీకో, ఆ పర్టిక్యులర్ ప్లానెట్ కనుక రెట్రోగ్రేడ్ అయితే ఇక్కడ ఎలా ఉంటుంది అని అంటే, మనలో మనలో ఉన్న నాలెడ్జ్ కానివ్వండి, మనలో ఉన్న స్కిల్ సెట్ కానివ్వండి, మనలో ఉన్న విజ్డమ్ని కానివ్వండి, మనలో ఉన్న క్వాలిటీస్ని కానివ్వండి, రీఅసెస్ చేసుకునే టైం ఇది. Absolutely reassessment phase. ఈ రీఅసెస్మెంట్ ఫేజ్ ఎలా ఉంటుంది అంటే, మనం చేయగలిగింది ఏంటి, చేయలేనిది ఏంటి, మనం చేయవలసింది ఏంటి, ఎక్కడ ఇంప్రూవ్మెంట్ కావాలి, అసలు ఏ జోన్లో మనం సరిగ్గా టచ్ చేస్తున్నాము, ఏ జోన్లో మనం ఇక్కడ సరిగ్గా టచ్ చేయలేకపోతున్నాము అనేది కూడా ఇక్కడ, అంటే స్కిల్ సెట్ పరంగా కానివ్వండి, ఉద్యోగరీత్యా కానివ్వండి, ప్రమోషన్స్ కోసం కానివ్వండి, అప్గ్రేడేషన్ కోసం కానివ్వండి, ఏదన్నా మనం సాధిద్దాం అనుకుంటే అటువంటి ఫేజెస్లో కానివ్వండి, ఇక్కడ మీరు చాలా బాగా రీఅసెస్ చేసుకుని మీరు ముందుకు వెళ్ళొచ్చు. ఫేజ్ ఆఫ్ రీఅసెస్మెంట్. అంతేగాని రెట్రోగ్రేడ్ ఉన్న ప్లానెట్ మొత్తం స్తంభన చేసేస్తుంది, మిగతావన్నీ పాడు చేసేస్తుంది అని కాదు అర్థం. తర్వాత ఇక్కడ గురు భగవానుడు రెట్రోగ్రేడ్ అయ్యి ఇక్కడ రకరకాల ఫేజెస్లో ఆయన ట్రాన్సిట్ అవుతూ ఉంటారు. ఆ రకరకాల ఫేజెస్లో ట్రాన్సిట్ అవుతుండగా మనం చెప్పుకుంటాం. కానీ ఈ రకంగా ఇప్పుడు ఫోకస్ని, డిసిప్లిన్ని మనం ఎలా అలైన్ చేసుకోవాలి, మన స్కిల్ సెట్ని అలైన్ చేసుకుంటూ జీవితంలో క్రమశిక్షణ, క్రమబద్ధంగా మనం ఏ రకంగా మన నిర్ణయాలు తీసుకోవడం కానివ్వండి, లేకపోతే మనం చేయడం కానివ్వండి చేయాలి అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
అయితే ఇక్కడ గురు భగవానుడు అనంగానే రెండే రెండు జ్ఞాపకం వస్తాయి. ఒకటి ప్రాస్పెరిటీ, రెండోది పెళ్ళి. ఈ రెండు తప్ప ఇంకా గురువుకి దేనిలోనూ సంబంధం లేదనుకుంటారు. అస్సలు కాదండి. గురు భగవానుడు ముందు knowledge, wisdom, skills, skill set, talent, మాట్లాడే విధానం, ఆలోచన విధానం, తర్వాత ఒక మనిషితో మాట్లాడేటప్పుడు టూ మినిట్స్ తర్వాత ఇంక అసలు మాట్లాడాలనిపించదు. వాళ్ళకి ఏం తెలియదు అనే విషయంలో మనకి అంటే ఒక రకంగా వాళ్ళు ఏదైనా ఈ వాళ్ళకి ఏం తెలీదు అనేది కట్ చేసేసేయండి. జాగ్రత్తగా వినండి. ఏం తెలీదు అనేది కట్ చేయండి, ఇక్కడి నుంచి కంటిన్యూ చేయండి. ఒక ఫస్ట్ టూ మినిట్స్లో ఇంప్రెస్ చేయగలుగుతారు ఎవరైనా అని అనుకుంటాం. వీళ్ళందరూ గురుబలం ఉన్నవాళ్ళు. అయితే గురుబలం లేని వాళ్ళు ఇంప్రెస్ చేయలేకపోతారా అనే నిర్ధారణకి వెంటనే దూకేయకండి, ఇబ్బంది లేదు. ఎక్కడైనా సరే నేర్చుకోవడం, స్వతహా రావడం, ఈ రెండు ఖచ్చితంగా ఉంటాయి, ప్రతి మనిషికి ఉంటాయి. కొన్ని కొన్ని స్వతహా వస్తాయి, కొన్ని కొన్ని నేర్చుకుంటే వస్తాయి, అన్నీ నేర్చుకుంటే రావు. అలా అని అన్నీ కూడా స్వతహా రావు. సో కాబట్టి ఇక్కడ ఎలా ఉంటుంది అని అంటే, ఏ రకంగా అయితే మనం ఇక్కడ మనం పెంపొందింప చేసుకోవచ్చు, ఏ రకంగా మనం ఫోకస్ అండ్ డిసిప్లిన్ని అలైన్ చేసుకోవచ్చు అనేది ఏ రాసుల వాళ్ళకి ఏ ఫీల్డ్స్లో ఏ స్పియర్స్లో ఆయన మంచి చేయబోతున్నారు, ఏ రాసుల వాళ్ళకి ఆయన కాస్త మనకి ఫోకస్ అవసరము. సింహరాశి వారికి గురు భగవానుడి యొక్క వక్రగతి రెట్రోగ్రేడ్ ఎలా ఉంటుందో తెలుసుకుందామా మరి. అయితే ఇక్కడ గురు భగవానుడు ఆ యొక్క రెట్రోగ్రేడ్ అంటే వక్రగతి మీకు ఎలా ఉంటుందంటే, మిమ్మల్ని పర్ఫెక్షన్ మోడ్లోకి తీసుకెళ్లే ఒక విధి విధానంలోకి అదైన ఒక డిసిప్లిన్డ్ క్రమ పద్ధతి లోకి మీకు తీసుకెళ్లడం జరుగుతుంది. రైట్? ఇక్కడ ఎలా ఉంటుందంటే, ఇప్పటిదాకా ఒక అంటే పద్ధతి లేదని మనం అనలేము, కొంచెం గజిబిజిగా ఒకవేళ కనుక లైఫ్ కాస్త కన్ఫ్యూజన్లోకి వెళ్తోంది అని అనుకుంటే కనుక అటువంటి వాళ్ళందరికీ కూడా ఒక క్రమబద్ధమైన పద్ధతిలోకి లైఫ్ మారడము, చక్కగా మీరు నిర్ణయాలు తీసుకోవడము, కొన్ని కొన్ని డెసిషన్స్ని తీసుకోవడం ఇంపార్టెంట్వి, అలాంటివి జరుగుతూ ఉంటాయి. అట్ the same time ఇక్కడ మీ మిమ్మల్ని మీకు మిమ్మల్ని అంటే మిమ్మల్ని మీరే పెంపొందింప చేసుకోవడం, మిమ్మల్ని మీరే బాగా ఇంప్రూవ్ చేసుకోవడం. తెలుగులో వర్డ్స్ ఎతుకుతున్నానండి, <laughs> సో ఎక్కడైతే నాకు తట్టట్లేదో నేను ఇంగ్లీష్లో వాడేస్తున్నాను. సో మీకు ఏమైనా తెలిస్తే ఖచ్చితంగా నేర్పండి, but I think I improved a lot. So మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవడం ఏ పద్ధతిలో అయినా సరే. గురు భగవానుడు అంటే ఏంటి? నిదానం, నెమ్మది, మాట తీరు, మాట చాలా ప్రేమగా తీయడం, అవతల వాళ్ళ మనసును అసలు తెలిసే కానీ తెలియక కానీ నొప్పించకపోవడం, అది గురు భగవానుడి యొక్క లక్షణాలు. ఇవి వీటిల్ని చాలా కేర్ఫుల్గా మీరు ముందుకు తీసుకెళ్ళడం లాంటివి ఇక్కడ జరగడానికి అవకాశాలు ఉంటూ ఉంటాయి. ఇక్కడ మీ బాడీని, మీ హెల్త్ మీద శ్రద్ధ వహించడం, మీ బాడీ మీద మీరు శ్రద్ధ వహించడం, మీ బాడీకి ఏది అవసరమో అది మీరు బాగా పెంపొందింప చేసుకోవడం, తర్వాత మీ బాడీ యొక్క ఇమ్యూనిటీని పెంచడానికి మీరు చాలా చక్కగా మీరు ట్రై చేయడం లాంటివి ఇక్కడ జరుగుతూ ఉంటాయి. అండ్ ఇక్కడ ఇంకొకటి కూడా ఏంటంటే మీకు ఏదైనా కొత్త కొత్త ఐడియాస్ వస్తే వాటిల్ని ఇమ్మీడియట్గా మీరు వాటిల్ని ముందుకు తీసుకెళ్ళాలి అనుకోవడం, లేకపోతే ఆలోచన చేయకుండా లేదు ది అది అప్పో సప్పో చేసైనా సరే ముందుకు తీసుకెళ్ళిపోదాం అనే ఆలోచనలు కూడా వస్తూ ఉంటాయి. వద్దండి, ఈ టైం అయితే కాదు. మార్చ్ ఆరో తారీఖు వరకు ఎంటైర్ సింహరాశి please wait out. Funding, funding investment, improvement of anything, betterment, loan మీద లోన్, రీమార్గేజ్, అప్పు, కొత్త అప్పు ఇటువంటివి కూడా తీసుకోవద్దు. ఎట్టి పరిస్థితుల్లో అది లాస్లోకే వెళ్తుంది. ఎట్టి పరిస్థితుల్లో అది దాని దానివల్ల మీకు ఎటువంటి ఉపయోగం ఉండదు. నేను మధ్యలో మళ్ళీ చెప్తూ ఉంటాను, wait out for the videos. ఒక టైం వస్తుంది, అక్కడ మళ్ళీ మీరు చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. సో ఆ టైం నుంచి నేను మళ్ళీ చెప్పడం జరుగుతుంది. సో అప్పుడు కావాలంటే తీసుకోండి, కానీ ఈ టైంలో మాత్రం అస్సలు వద్దు. నేను మళ్ళీ చెప్పేంత వరకు కూడా అసలు మీ సింహరాశి వాళ్ళు అప్పు కానీ, కొత్త అప్పు కానీ, ఉన్నదాని మీద అప్పు కానీ, రీమార్గేజ్ ఇలాంటివి కానీ చేయకండి. అట్ the same time ఇక్కడ మీకు అంటే నలుగురి యొక్క మన్ననలు పొందడం కానివ్వండి, నలుగురు ఎక్కడైనా అప్రిషియేట్ చేస్తుంటే అబ్బా మనల్ని అప్రిషియేట్ చేస్తున్నారు కదా అని దాంతో క్యారీడ్ అవే అయిపోవడం కానివ్వండి, ఇలాంటివి ఇక్కడ ఎక్కువ జరుగుతూ ఉంటాయి. అటువంటి కేసెస్లో మీకు ఇక్కడ ఏమవుతుందంటే అంటాం కదా తబ్బిబ్బు అయిపోయామని అంటారా, కరెక్ట్ చేయండి, నేను తప్పు చెప్పానని నాకు కంప్లీట్గా తెలుస్తోంది, బట్ అది ఒకసారి కరెక్ట్ చేయండి, I learn it. But ఇక్కడ ఏమవుతుందంటే మీరు మన్ననలకి పొగడతలకి క్యారీ ఫా క్యారీ అవే అయిపోవడం, లేకపోతే దాని దాని వలన చాలా హ్యాపీ అయిపోవడం, ఒకటికి రెండు చేసేయడం లాంటివి జరుగుతూ ఉంటాయి. Watch out. నిజంగా మనకి అప్రిసియేషన్ ఇచ్చేది మన వాళ్ళేనా, లేకపోతే వాళ్ళు ఏదైనా ఒక ఏదైనా ఒక వేరే ఉద్దేశంతో ఇస్తున్నారా, చెడు ఉద్దేశం అనొద్దు, వేరే ఉద్దేశంతో ఇస్తున్నారా అనేది కూడా మనం ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే చాలా మంచిది. అట్ the same time ఇక్కడ మీకు బాగా ఫన్ అండ్ అప్రిసియేషన్ కూడా ఎక్కువైపోతూ ఉంటాయి. బాగా సరదాగా ఉండడం, ఆలోచన చేయడం, సరదా సరదాల్లో బాగా పార్టిసిపేట్ చేయడం లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఎక్కడైనా సరదాగా ఈవెంట్స్ ఏమైనా జరిగి నాలుగు నలుగురు మాట్లాడుకుంటున్నారంటే మీరు అందులోకి వెళ్ళిపోతూ ఉంటారు. Watch out. And ఎవరికైనా అలా జరిగితే ఖచ్చితంగా కమెంట్స్ రూపంలో తెలియజేయండి. I'll be happy for you, I'll be happy saying that you are participating in such fun and entertainment. And నన్ను తలుచుకోవడం మర్చిపోవద్దు. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ వచ్చే సంవత్సరం మీకు ఇంకా ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పటి సంవత్సరం కంటే మార్చ్ ఆరో తర్వాత, ఆరు తారీఖు తర్వాత మీకు ఇంకా ఇంకా చాలా బాగుంటుంది. కాబట్టి అక్కడ మీరు ఎంత స్పీడ్గా రేసప్ అయిపోగలుగుతారు అనేది నేను చెప్తాను. సో అక్కడ ఖచ్చితంగా ముందంజ మీదే కాబట్టి చాలా శుభంగా ఉంటుంది. And at the same time కొత్త పర్స్పెక్టివ్స్ని గెయిన్ చేయడం కూడా చాలా చాలా బాగుంటుంది. అట్ the same time ఇక్కడ మీ ఇంటి యొక్క జాగ్రత్తలు శ్రద్ధగా మీరు తీసుకోవడం కానివ్వండి, ఇంటి యొక్క జాగ్రత్తల్ని అంటే మీ ప్రైవసీ, మీ సెక్యూరిటీ, ఇటువంటి వాటి మీద మీరు చాలా బాగా ఒక నిర్ణయాలు తీసుకోవడం కానివ్వండి, ఏదైనా జాగ్రత్తలు తీసుకోవడం, కేర్ తీసుకోవడం, లేకపోతే సెక్యూరిటీ విషయాల్లో కానివ్వండి, ఏదైనా విషయాల్లో కానివ్వండి తీసుకోవడం. ఈ మాట అన్నాను కదా అని ఏమంటే ఏమన్నా జరిగిపోతుందా, వెళ్ళిపోకండి ఎక్కడికో. ఎందుకంటే the world is filled with negativity right now, which I I'm certainly not appreciating. ఎందుకంటే ఏదైనా చెప్పంగానే దూకేస్తారు ఎక్కడికో ఆలోచనలోకి. ప్లీజ్ అండి, I mean let's not get carried away that way, because that's not correct. And ఏమవుతుందంటే మనం సెక్యూరిటీ గార్డ్ని బయట పెట్టాము అంటే దాని ఉద్దేశం మన ఇంట్లో దొంగలు పడ్డారని కాదు అర్థం, అంతేనా? ఏమో ఒక నాలుగు టూర్ ప్రోగ్రామ్ ఉన్నాయేమో అంతే, ఇంటిని చూసుకోవాలేమో, కాస్త ఊడ్చి తడిగుడ్డ పెట్టాలేమో అంతే. అంతటితో ఆలోచన ఆపేయండి, ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. Okay, all the very best. And మీకు మీ మీ జన్మ కుండల్లో కానివ్వండి, మీ హోరోస్కోప్స్లో కానివ్వండి, ఎక్కడైనా సరే డౌట్స్ ఉండి, లేదా ఈ టైంలో ఇంకా మీ జన్మ కుండలి రీత్యా, మీ గోచార రీత్యా మీకు ఉండే క్వశ్చన్స్ని సాల్వ్ చేసుకుని ఎటువంటి నిర్ణయాలు తీసుకోవచ్చు, ఎటువంటివి తీసుకోకూడదు అనుకుని చేసుకోవాలనుకుంటే అటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా స్క్రీన్ మీద డిస్ప్లే చేయబడ్డ నంబర్స్కి కాల్ చేయొచ్చు. శుభం భూయాత్.